అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు మన రాజమండ్రి పక్కనున్న కొవ్వూరు గ్రామంలో శ్రీ శ్రీ వారాహి అమ్మవారి టెంపుల్లో ఉన్నానండి. ఈ వారాహి అమ్మవారి టెంపుల్ విశిష్టతను నేను ఇంతకు ముందు వీడియో ఒకటి చేస్తున్నాను. ఆ వీడియో లింక్ ని డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకసారి ఆ వీడియోని చూడండి. ఈ గుడికి 5 శుక్రవారాల నియమం కూడా ఒకటి ఉందండి. ఆ ప్రత్యేకత ఏంటో పంతులు గారి మాటల్లో తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః. జై వారాహి. మా ఇక్కడ వారాహి అమ్మవారికి 5 శుక్రవారాలు ఎలా చేయాలి అని అందరికీ కూడా సందేహం ఉంటుంది తల్లి. అదే 5 శుక్రవారాలు ముందుగా మార్నింగ్ టైం వచ్చి ఉదయం 10 గంటల సమయంలో అమ్మవారిని దర్శించుకొని రెండో వారం నుంచి అది మీకు సాయంత్రం వేళల్లో అవ్వచ్చు లేదా ఉదయం వేళల్లో అవ్వచ్చు. ఎప్పుడైనా కూడా అమ్మవారిని దర్శించుకొని 5 శుక్రవారాలు పూర్తయిన తర్వాత 5వ శుక్రవారం నాడు అమ్మవారికి ఎర్రటి పండు కానీ, చిలకడ దుంపలతో కానీ, గాజుల మాల కానీ, పసుపు కొమ్మల మాల కానీ అమ్మవారికి సమర్పించి కందదీపం పెట్టాలమ్మా. అప్పుడు అమ్మవారు మీ మొర ఆలకించి అనుకున్న పనులన్నీ జరిపిస్తుంది తల్లి.
విన్నారు కదండి 5 శుక్రవారాల విశిష్టతను. అదే కాదండి, ఇక్కడ అమ్మవారికి ప్రతి నెల అమావాస్యకి పౌర్ణమికి పంచామృతాలతో అభిషేకం చేయడం మన ఆడవారికి మాత్రమే దక్కుతుందండి. ఇక్కడ అదే ప్రత్యేకత. అభిషేకంలో మీరు పాలు పంచుకోవాలనుకుంటే పంచామృతాలలో ఏదో ఒక ద్రవ్యాన్ని మీరు తెచ్చుకొని అమ్మవారికి స్వయంగా మీ చేతులతో అభిషేకించవచ్చు. విన్నారు కదండి, మేం తెలియజేయాలనుకున్నదంతా మీతో చెప్పామని అనుకుంటున్నామండి. మేమైతే అమ్మవారిని దర్శించుకున్నాము. మీరు కూడా అమ్మవారిని దర్శించుకొని మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో మాతో షేర్ చేయండి. మీ లహరి నాయుడు.